Hello everyone, welcome to RK tutorial. So guys, ఈరోజు మనము అన్ని వార్తాపత్రికల్లో ఉన్న ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారాన్ని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో మొదటి అప్డేట్ చూసినట్లయితే ఏపీఎస్ఆర్టీసీలో 10,000 ఖాళీలు ఉన్నట్లుగా ప్రకటించడం జరిగింది. ఆ వివరాలు చూద్దాము. ఆర్ఆర్సీలో 3,300కు పైగా ఖాళీలు ఉన్నాయి. ఆ వివరాలు చూద్దాం. నెక్స్ట్ టీచర్ల సర్దుబాటుకు ఉత్తర్వులు అంటూ ఒక అప్డేట్ ఉంది, చూద్దాం. నెక్స్ట్ తెలంగాణలో మాదిరిగా మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముందుగా ఏ శాఖలో ఎన్ని ఖాళీలు ఉన్నాయని చెప్పేసి ప్రకటించాలి, క్యాలెండర్ ప్రకటించే ముందు అంటూ ఇక్కడైతే నిరుద్యోగ అభ్యర్థులైతే కోరడం అయితే జరుగుతుందండి. సో వీటికి సంబంధించినటువంటి వివరాలు మనము ఈ వీడియోలో చూద్దాము. ఓకేనా ఎవ్రీవన్, మన ఛానల్లో ఉన్నటువంటి నిరుద్యోగ అభ్యర్థులకు ముఖ్యంగా APPSC, TSPSC, AP TET DSC మరియు తెలంగాణ టెట్ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న వారికి, ఏపీ గ్రామ వార్డు సచివాలయం, ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న వారికి బంపర్ ఆఫర్ అండి. మరి 6 నెలల వ్యాలిడిటీతో ఆల్మోస్ట్ 20 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కలిగిన ఫ్యాకల్టీ చేత కోర్సెస్ అందుబాటులో ఉన్నాయండి. జస్ట్ 500 వ్యాలిడిటీతో, 500 రూపీస్తో 6 మంత్స్ వ్యాలిడిటీతో అందిస్తున్నాం. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వ ఆర్ఆర్బి, ఎస్ఎస్సి ఉద్యోగాలకు సంబంధించినటువంటి కోంబో ప్యాక్ కూడా అందుబాటులో ఉంది. మరియు అన్ని పోటీ పరీక్షలకు ఉపయోగపడేటువంటి 50,000 ప్రశ్నలతో టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులో ఉందండి. ముందుగా యాప్ డౌన్లోడ్ చేసుకోండి, డెమో చూసి మీకు నచ్చితే వెంటనే తీసుకోండి. ఓకే సో గైస్, మొదటి అప్డేట్ చూసినట్లయితే ఆర్టీసీ ఖాళీల భర్తీ ఎప్పుడు? ఆర్టీసీలో ఖాళీల భర్తీకి, బస్సుల పెంపుకు ప్రభుత్వం తక్షణమే చర్యలు చేపట్టాలని ఏపీ పీటీడీ ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు వలిశెట్టి దామోదరరావు గారు, జీవి నరసయ్య డిమాండ్ చేయడం అయితే జరిగింది. ఆదివారం విజయవాడ యూనియన్ రాష్ట్ర కార్యాలయంలో కార్యవర్గ సమావేశం నిర్వహించడం అయితే జరిగింది. ఈ సందర్భంగా ఆర్టీసీలో ఖాళీల భర్తీకి, కొత్త బస్సులు కొనుగోలుకు ప్రభుత్వం చర్యలు చేపట్టాలని కూడా ఇక్కడైతే డిమాండ్ చేయడం జరిగింది. మరి ఆర్టీసీలో ఇక్కడ చూసినట్లయితే ప్రస్తుతము డ్రైవర్లు, కండక్టర్లు, గ్యారేజ్ సిబ్బంది, ఇతర విభాగాలలో సుమారు 10,000 పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పడం అయితే ఇక్కడ మనము చూడవచ్చు. వీటన్నిటికీ నోటిఫికేషన్ విడుదల చేసి మరి బస్సుల అంటే సదుపాయాలను ప్రయాణికులకు అత్యంత పారదర్శకంగా సదుపాయాలు కల్పించడానికి మరి ప్రభుత్వం సహకరించాలని చెప్పేసి ఇక్కడ కూడా మరి కోరడం అయితే జరిగిందండి. ఓకేనా, 10,000 ఖాళీలు అయితే ఇందులో ఉన్నాయండి. ఆల్మోస్ట్ కండక్టర్లు, డ్రైవర్లు మరియు ఇతర సిబ్బంది కూడా ఇందులో ఉన్నట్టుగా అయితే మనకు క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది పీటీడీ ఈయు రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో. మరి దీనికి సంబంధించి కూడా ప్రభుత్వము సో ఆలోచించి రిక్రూట్మెంట్ ప్రాసెస్ అయితే చేపడితే నిరుద్యోగ అభ్యర్థులకు సో చాలా యూస్ఫుల్గా ఉంటుంది.
నెక్స్ట్, టీచర్ల సర్దుబాటుపై ఉత్తర్వులు విడుదల చేసిన పాఠశాల విద్యాశాఖ. రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ యాజమాన్య పాఠశాలల్లో ఉపాధ్యాయుల సర్దుబాటుపై పాఠశాల విద్యాశాఖ ఆదివారము ఉత్తర్వులు విడుదల చేసింది. ప్రభుత్వ జిల్లా పరిషత్, మండల పరిషత్, పురపాలక పాఠశాలల్లో సీనియర్ అసిస్టెంట్ ఎస్జిటిలకు అవసరాలకు అనుగుణంగా ఇతర పాఠశాలలకు సర్దుబాటు చేసుకోవాలని ఉత్తర్వుల్లో పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ వి విజయరామరాజు పేర్కొన్నారు. ఈ మేరకు గుర్తింపు ఉన్న, గుర్తింపు లేని ఉపాధ్యాయ సంఘాల నేతలతో సమావేశం నిర్వహించిన విద్యాశాఖ డైరెక్టర్ వచ్చినటువంటి సూచనలు, విజ్ఞప్తులను పరిగణలోనికి తీసుకొని ఉత్తర్వులు విడుదల చేసినట్లుగా పేర్కొంది. 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించి ఏదైనా ప్రభుత్వ యాజమాన్య పాఠశాలల్లో అదనంగా ఉన్న ఉపాధ్యాయులను తక్కువ సిబ్బంది ఉన్న పాఠశాలలకు సర్దుబాటు చేయాలని ఉత్తర్వుల్లో సూచించడం అయితే ఇక్కడ మనము చూడవచ్చు. ఓకేనా? మరి సర్దుబాటు ప్రక్రియ అయితే చేపట్టాలని చెప్పేసి అధికారికంగా ఉత్తర్వులు జారీ చేయడాన్ని ఇక్కడ మనం చూడవచ్చు. నెక్స్ట్ వన్, ఉద్యోగ సమాచారంలో ఆర్ఆర్సి వెస్ట్ సెంట్రల్లో 3317 యాక్ట్ అప్రెంటిస్ ఖాళీలను గుర్తించినట్లుగా తెలుస్తుంది. జబల్పూర్ మధ్యప్రదేశ్లోని railway recruitment cell west central railway WCR ఆ పరిధిలోని డివిజనల్ యూనిట్లలో యాక్ట్ అప్రెంటిస్ శిక్షణ కోసం దరఖాస్తులు కోరుచున్నది. మరి ఆర్ఆర్సి డివిజన్ యూనిట్లు JBP division, BPL division, Kota division, CRWS BPL, WRS Kota, HQ JBP మొత్తం 3317 ఖాళీలు అయితే ఉన్నాయండి. ఐఐటి చేసినటువంటి అందరు అభ్యర్థులకైతే ఖాళీలు ఉన్నాయి. 10వ తరగతి అండ్ ఇంటర్ చేసినటువంటి అభ్యర్థులకు మరి ఐటీఐ ట్రేడ్ కంపల్సరీగా ఉండాలండి, వారైతే అప్లై చేసుకోవచ్చు. 5వ తారీఖు 8వ నెల 2024 నాటికి 15 నుంచి 24 ఏళ్ల మధ్య ఉండాలండి. ఓకేనా? అందరూ కూడా గమనించాలి. అధికారిక వెబ్సైట్లో అయితే మనం అప్లై చేసుకోవచ్చండి. చివరి తేదీ 4/9/2024. WCR indianrailways.gov.in ఆ వెబ్సైట్లో అయితే మనము అప్లై అయితే చేయవచ్చు. ఆగస్ట్ 5వ తారీఖు నుంచి అప్లికేషన్ ప్రారంభమైంది. సో ఇక జాబ్ క్యాలెండర్ ప్రకటించాలి అని చెప్పేసి నిరుద్యోగ అభ్యర్థులైతే సో మరి ముఖ్య నేతలను అయితే కలుస్తున్నట్లుగా సమాచారం అండి. తెలంగాణలో మాదిరిగా మరి జనవరి 1, 2025న ప్రకటించబోయే అన్ని శాఖల ఖాళీలు నిరుద్యోగ అభ్యర్థులకు చెప్పినట్లయితే మేము మా ప్రిపరేషన్కు చాలా యూస్ఫుల్గా ఉంటుంది అంటూ అభ్యర్థులైతే మరి కోరుతున్నారండి. మరి దీనిపైన కూడా సానుకూలంగా స్పందించినట్లుగా అయితే తెలుస్తుంది. సో మరి చూడాలి ఎప్పుడు విడుదల చేస్తారు ఈ యొక్క జాబ్ క్యాలెండర్లోని ఖాళీలు అనేవి. సో దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఏమైనా డౌట్స్ ఉంటే తెలియచేయగలరు. Thank you guys, have a nice day, bye.